జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ భారీ విజయం సాధించింది. అక్కడ ఓటర్లు ఏదైతే ఉన్నారో నవీన్ యాదవ్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించినందుకు వారందరికీ కూడా, జూబ్లీ హిల్స్ ఓటర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతిపక్ష పార్టీలు అన్ని అబద్ధాలను దుష్ప్రచారం చేసి నవీన్ యాదవ్ మీద విపరీతమైన దుష్ప్రచారం చేసి అబద్ధాలను ప్రచారం చేసినటువంటి కూడా ఇవాళ అక్కడ జూబ్లీ హిల్స్ ప్రజలు బీఆర్ఎస్ పార్టీ అబద్ధాలను నమ్మకుండా ఇవాళ నవీన్ యాదవ్ గారిని గెలిపించడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు బీఆర్ఎస్ కల్వకుంట్ల కుటుంబం అధికారం పోయిందన్న అసూయతోటి ఇవాళ రేవంత్ రెడ్డి గారు పనిచేస్తున్నటువంటి పేద ప్రజల కోసం సంక్షేమం చేస్తున్నటువంటి కార్యక్రమాలను ఇవాళ ప్రజలు ఆమోదించడం జరిగింది ఈ రెండేళ్ల పాలనపై. కాబట్టి ఇప్పటికైనా మా ఇక్కడ ఉన్నటువంటి కోరుట్ల ఎమ్మెల్యే ఉన్నాడు, ఏదైతే రైతుల గురించి కళ్ళబొల్లి మాటలు చెప్పడం జరుగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వ్యవసాయంపై అవగాహన లేదని మాట్లాడడం జరిగింది. కల్వకుంట్ల కుటుంబానికే మీ ఎమ్మెల్యేకే అవగాహన లేదని నేను అంటున్నా. మీరు ఇక్కడ ఉన్నటువంటి నడిచేటువంటి షుగర్ ఫ్యాక్టరీని ఇలా మూసేసి రైతుల ఇబ్బందుల కారణం ఇలా మీ తండ్రి మీ నువ్వు అని నేను తెలియజేస్తూ, ఇప్పటికైనా అడ్డగోలు ఆరోపణలు చేయకండి. మీరు ప్రతిపక్షంగా మంచి సూచనలు చేయండి. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించి ఇవాళ మీరు ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలను అయినా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలను ఇవాళ ప్రజల ముందుకు తీసుకెళ్తూ పేద ప్రజలకు అండగా ఉంటున్నారు. ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ కావచ్చు, అదేవిధంగా 500 సిలిండర్ కావచ్చు, విధంగా సన్న బియ్యం కావచ్చు. 10 ఏళ్ళు మీరు రేషన్ కార్డు ఇయ్యని చరిత్ర మీదైతే ఇలా రేవంత్ రెడ్డి గారు రేషన్ కార్డు ఇచ్చి పేద ప్రజలను ఆదుకున్నటువంటి ప్రభుత్వం ఇలా రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని ఇలా ప్రజలు సమర్థించుతూ అనేదానికి నిదర్శనమే ఇలా జూబ్లీ ఎలక్షన్ అని తెలియజేస్తున్నాను.
కోరుట్ల పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో ఉప ఎన్నికల్లో జూబ్లీ హిల్స్ ప్రజలు నిజాయితీకి, ప్రజా పాలనకు, అభివృద్ధికి పట్టం కట్టడం జరిగింది. అహర్నిశలు జువ్వాడి నరసింహరావు గారి ఆదేశాల మేరకు, జువ్వాడి కృష్ణారావు గారి ఆదేశాల మేరకు జూబ్లీ హిల్స్లో మా వంతు ఎవరెవరికైతే బాధ్యతలు ఇచ్చిర్రో, మా కాన్స్టిట్యూన్సీ నుంచి ఎవరెవరైతే రమ్మని చెప్పారో వాళ్ళందరూ ప్రతి విషయంలో వారికి స్థానికంగా తోడ్పాటు పడుతూ జరుగుతున్న విషయాలను మేము చెప్తూ అక్కడ ఈరోజు భారీ మెజార్టీతో ఇప్పటి వరకు జూబ్లీహిల్స్లో ఎన్నడూ లేనంత విధంగా ఇక్కడ 25,000 ఓట్లతో మెజార్టీకి రావడానికి కారణమైన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మాకు సహకరించిన అక్కడ ఉన్న స్థానిక నాయకులకు కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు చెప్తాము. వాస్తవానికి వివేక్ గారి ఆధ్వర్యంలో, జువ్వాడి నరసింహన్న గారి ఆధ్వర్యంలో గత 3 నెలల నుండి అక్కడ అభివృద్ధి చేయడం వల్లనే దాదాపు షేక్పేట్ డివిజన్ గతంలో కూడా చాలా ప్రజలకు ఇబ్బందులు ఉండే, కానీ ఆ 3 నెలల లోపల ఆ ప్రజలకు ఆ కష్టాలు తీర్చడం వల్లనే అక్కడ మాకు భారీ మెజార్టీ రావడం జరిగింది. ప్రజలు కూడా, రాష్ట్ర ప్రజలు కూడా ఒకటి గమనించాలా, అక్కడ స్థానికంగా నాయకులు, సెంట్రల్ గవర్నమెంట్ మన మినిస్టర్ గారు కిషన్ రెడ్డి గారి ప్రాంతం, ఎంపీగా వారు గతంలో మొన్న వాళ్ళకు దాదాపు దగ్గర దగ్గర 1,00,000 ఓట్లు రావడం జరిగింది. కానీ ఈ ఎన్నికల్లో మనం చూస్తే బీజేపీ నాయకునికి, బీజేపీ అభ్యర్థికి 10 నుంచి 15 వేల ఓట్ల వరకే రావడం, వారు చీకటి ఒప్పందం గతంలో ఢిల్లీలో దోస్తీ ఉంటుండే, గల్లీలో కుస్తీ ఉంటుండే. కానీ ఈ ఎన్నికల్లో గల్లీలో కూడా దోస్తీ అయిపోయింది, ఢిల్లీలో కూడా దోస్తీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలా, కులం మతం అంటూ స్థానికంగా ఉన్న పల్లెల్లో పట్టణాల్లో చిచ్చు రేపుతూ ఇక్కడ వాళ్ళు పబ్బం కట్టుకుంటున్నారు. అక్కడ జూబ్లీ హిల్స్ ప్రజల్ని కూడా తప్పుదోవ పట్టించాలని ప్రాంతాల పేర్లను మారుస్తామని పబ్బాలు గడుపుకున్న బండి సంజయ్ గారు కూడా పోయి అక్కడ రెచ్చగొట్టడం జరిగింది. కానీ అక్కడ ఉన్న ప్రజలు, స్థానికంగా ఉన్న ప్రజలు కేటీఆర్ గారి మాటలు కానీ బీజేపీ వారి మాటలు కానీ అన్నిటినీ తప్పుగా చేస్తూ రేవంత్ రెడ్డి గారి పాలనను ఖచ్చితంగా మెప్పుగా ఉందనే మాకు అక్కడ గెలిపించడం జరిగింది. ప్రతి ఒక్కరికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచిన ప్రతి ఒక్క రాష్ట్ర నాయకునికి, ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన జువ్వాడి నరసింహన్న గారికి, జువ్వాడి కృష్ణన్న గారికి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గంగాధర్ గారికి మేము కృతజ్ఞతలు తెలుపడం జరుగుతుంది.
పుటగాలతో చల్లేదు పార్టీగా.
అరే ఆగురా కొద్దిగా ఆగు.
మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో బూటకపు మాటలతో, అబద్ధపు ప్రచారాలతో సోషల్ మీడియాలో ఏకదాటిగా కాంగ్రెస్ పార్టీపై దాడి చేస్తూ నవీన్ యాదవ్ లంగా దొంగ రౌడీ అంటూ దుష్ప్రచారం చేస్తూ ఓడగొట్టే ప్రయత్నం చేశారు. ఆ ప్రతిపక్ష పార్టీల ప్రయత్నాలన్నీ తప్పుడు ప్రచారాలు అని చెప్పేసి జూబ్లీహిల్స్ ప్రజలు నమ్మక ఇవి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిర్రు. ఇదే విధంగా రేపు రాష్ట్రంలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా ఈ తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారని చెప్పేసి తెలియజేస్తూ ఈ ఎలక్షన్లను జూబ్లీ హిల్స్ ఎలక్షన్లను రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, నరసింగన్న వివేక్ సాబ్ గారి నాయకత్వంలో నడిచిన ఎలక్షన్లు చాలా పకడ్బందీగా చేసిర్రు. ఇవాళ జూబ్లీ హిల్స్ నవీన్ యాదవ్ గెలుపుకు కృషి చేసిన మన జూబ్లీ హిల్స్ ప్రజలకి, వివేక్ సాబ్ గారికి, నరసింగన్న కృష్ణన్న గారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.